వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం.
మహిళల ఐక్యత. మహిళ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాజరాజేశ్వరరావు గారు కదా ఆ పెద్ద సామ్రాజ్యాన్ని ఆ తర్వాత ఇదే క్రమంలో ముందుకు తీసుకుని బాధ్యత ఆయన భుజాలకు తీసుకొని అదే ఏదైతే స్మారక స్థాయిలో ఏదైతే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని.
ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం.
ఆర్డిటి సార్ వాళ్ళైతే మరీ మరీ నన్ను పిలవడం అనేది జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఆటపాటలతోటి అలరిస్తానని అందరి యొక్క నమ్మకం. సో నాకు కూడా పాటంటే చాలా ఇష్టం, మహిళలు అంటే ఇంకా ఇష్టం కదా మనం కదా. ఆడ ఆడపిల్ల ఆటపాటలతోనే పెరుగుతుంది, అవునా కదా? సో మన సమస్యలు ఏమున్నా కూడా అంతే ఈజీగా తీసుకోవాలి. మనము మగవాళ్ళ కంటే తక్కువ అంచనా వేసుకోకూడదు. మనం పుట్టినప్పటి నుంచి అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరలకు రైకలున్నాయే, కనిపిస్తా నాకు బొంబాయి రాయే, రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రా.
ఈరోజు ఏంటి? మహిళా దినోత్సవం. ఓకే, ముఖ్యంగా ఇక్కడ సఖీ సెంటర్ నుండి వచ్చిన సరిత అండ్ గారికి మరియు మొలకమామిడి మహిళలందరికీ, మరియు ఇక్కడ వచ్చిన ఈ ఏమంటారు మగవారందరికీ, ఆ, పిల్లలందరికీ, ఆ, అందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను ఇక్కడికి పిలవడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీ అంటే ఎక్కడి నుంచి ఏ ఇన్విటేషన్ రాలేదు ప్రజెంట్ చెప్పాలంటే. ఇప్పటి వరకైతే మీరే నాకు ఫోర్ డేస్ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇంత చిన్న విలేజ్ లో జరుపుతున్నారు, ఆర్డిటి వాళ్ళ ఆధ్వర్యంలో జరుపుతున్నారు కాబట్టి ఇంకా సంతోషంగా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, ఇంతకంటే ఎక్కువ మగవాళ్ళే ఉండాలి, ఎందుకంటే వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాలి. మనందరం బాగుండాలంటే వాళ్ళతో వాళ్ళ గురించి మాట్లాడాలి ఎక్కువ, అవునా కాదా? వాళ్ళే.
మారుతున్న కాలానికి, మారుతున్న వేగానికి అందరూ మారాల్సిన అవసరమొచ్చే. I T రంగం నిన్నే రమ్మని పిలిచే. మహిళ ఓ మహిళ నీ శక్తి తెలుసుకో, మహిళ ఓ మహిళ నీ భవిత మలుచుకో. మహిళ ఓ మహిళ నీ శక్తి తెలుసుకో, మహిళ ఓ మహిళ నీ భవిత మలుచుకో.
తీసుకుంటున్న నిర్ణయము ఇద్దరు పిల్లల్ని బాబుని
అని ఇద్దరిని కూడా అన్ని విషయాలలో, అనగా విద్యలో, ఇంటి పనులలో, బయటి పనులలో ఇద్దరిని సమానంగా చూసుకుంటామని,
బయటికి వెళతావు, సరుకులు షాపింగ్ చేస్తావు, బిల్లులు కడతావు, పిల్లలకు కోచింగ్ ఇస్తావు, ఇంటికి వచ్చే కాల్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తావు, సూచనలిస్తావు, చక్కని సలహా చెబుతావు, చిక్కులు.
వారి భవిష్యత్తును వారి దేశానికి పనికి వచ్చే విధంగా.
నీతోనే.